KK news. మరి బోడుప్పల్ మున్సిపాలిటీ, బోడుప్పల్ మున్సిపాలిటీలో 1666 గజాలు. ఇది మొత్తం వర్క్ బోర్డు. ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఆడదాకా వర్క్ బోర్డు ఇది. ఇదంతా వర్క్ బోర్డ్ ప్లేస్. అయితే వర్క్ బోర్డ్ ప్లేస్ అయితే మామూలుగా గరీబోడు ఒక 100 గజాలు కడితేనే వాళ్ళు ఇల్లు కూలగొడతారు పర్మిషన్ లేదా అని. కానీ మనం చూసుకున్నట్టయితే ఇది సర్వే నెంబర్ వచ్చేసి 150, 150, 1666 గజాలు వర్క్ బోర్డు, ఎలాంటి పర్మిషన్ లేకుండా కట్టడం జరిగింది. G+1 ఆ రోడ్డు మొదలు ఇక్కడ చివరి వరకు. మరి ఎందుకని కమిషనర్ గారు మరి కనిపిస్తుందా మరి మీకు? 1666 గజాలు అంటే ఏంది? చాలా పెద్ద ప్రాపర్టీ. వర్క్ బోర్డు అంటే పర్మిషన్ లేదు, దానికి పర్మిషన్ లేకుండా నడుస్తున్నది. మరి టీపీఓ టీం కానీ టీపీఓ మేడం ఎట్లా ఇచ్చిర్రు పర్మిషన్? దీనికి ఏ రకంగా ఇచ్చిర్రు? ఆల్రెడీ కేసు అయిందట, స్టే వచ్చిందట, కూలగొట్టాలని అన్ని రకాల దీనిపైన ఫైట్ నడుస్తుందట కూడా. అయినా మీరు చూసి చూడనట్టే దీన్ని పట్టించుకుంటారు, చూసి చూడనట్టు మాత్రమే పట్టించుకుంటారు. అయితే టీపీఓ టీం ఏం చేస్తుర్రు? ఆ వాస్తవానికి టీపీఓ మేడము ఇంత పెద్ద అక్రమ కట్టడాలకు ఎందుకు పట్టించుకుంటలేరు? దేనికోసం పట్టించుకుంటలేరు? కారణం ఏంది? కారణం ఏందన్నట్టు కమిషనర్ మేడం మీకు ఇట్లాంటి చాలా ఇప్పుడు బొల్లిగూడెంలో కానీ వర్క్ బోర్డు కడుతున్నారు, అది కూడా చూపెడుతున్నాము. ఏ చూపెట్టినా పట్టించుకుంటారు, దేనికోసం పట్టించుకుంటలేరు? కారణం ఏంది అంటే దీని వెనుక బడబడ నాయకులు నడిపిస్తున్నారు అన్నట. మామూలు ఒక గరీబు వ్యక్తి ఒక 120 గజాలు 100 గజాలు కట్టుకోవాలంటే గులగొడుతున్నారు. అదే వర్క్ బోర్డులో కట్టుకోవాలంటే ఇలా వర్క్ బోర్డు అమ్మస్తలేదు, కొనస్తలేదు, వర్క్ బోర్డు క్లియర్గా లేదు. మరి ఇంత పెద్ద 1666 గజాలు అది ఇది వెనుక ఎవరు నడిపిస్తున్నారు అన్నట్టు అంత లంచాల కోసం నడుస్తుంది అన్నట్టు. ఎవరం ఈ పేపర్కి వచ్చినా పట్టించుకుంటలేరు, సోషల్ మీడియాలో వచ్చినా పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించుకుంటలేరు. ఈ కూలగొట్టలు ఆల్రెడీ కోర్టు స్టే కూడా వచ్చిందని మనకు సమాచారం వచ్చడం జరిగింది. ఇది పరిస్థితి. వర్క్ బోర్డు విషయంలో ఇంత పెద్ద భారీ ఎత్తున కట్టినా కానీ కమిషనర్ మేడం పట్టించుకుంటలేరు, టీపీ మేడం పట్టించుకుంటలేరు. ఒకసారి మనం కమిషనర్ మేడం కలుద్దాము, టీపీ మేడం కలుద్దాము, ఏం సమాధానం చెప్తారో మనము నెక్స్ట్ స్టెప్లో చూద్దాము. ఒకసారి మొత్తం చూపెట్టండి, ఇదంతా సమాచారం చూపెట్టండి. ఇది పరిస్థితి. అక్రమ కట్టడాలు అయితే బోడుప్పల్ విచ్చలవిడిగా పెంకలు ఏమంటారు మన తవ్వుత పెంకలు వెళ్ళినట్టు వెళ్తుంటాయి. ఎన్ని చూపెట్టినా కానీ వాళ్ళకు అర్థం కాదు, పట్టించుకోరు కూడా అని అర్థమైపోతుంది. ఇంతమంది బొల్లిగూడెం బొల్లిగూడెంలో కూడా G+1 కడుతురు. చెంగిచాల బొల్లిగూడెం వర్క్ బోర్డుదే 200 యార్డ్స్. ఇట్లా చూపెట్టి కూడా పోతున్నాం మనం తప్ప వీళ్ళు ఎలాంటి చర్యలు తీసుకుంటలేరు. మనం చూపిస్తున్నా కానీ ఎలాంటి చర్యలు తీసుకుంటలేరు. ఇది సమాధానము municipal TPO madam, commissioner madam చెప్తారు. మరి ఏం చెప్తారో మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నెక్స్ట్ చెప్తారో చూద్దాం. ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి. Thank you.